Mulugu జిల్లాలో టెన్షన్ నెలకొంది. ఏటూరు నాగారం మండలం చెల్పాకాలో ఉద్రిక్తత నెలకొంది. అటవీ భూముల్లో గుడిసెలు వేసుకున్నారు గిరిజనులు. దీంతో ఆ గుడిసెలు తొలగించేందుకు అటవీశాఖ పోలీసులు యత్నించారు. మా గూడును కూల్చొద్దంటూ గలమెత్తారు గిరిజనులు. పోలీసులు అటవీ అధికారులపై తిరగబడ్డారు. గుడిసెలు కూల్చేందుకు యత్నించినోళ్లపై కారం చల్లి కర్రలతో ఎదురుదాడికి దిగారు.
ఇక్కడ మేము రెండు గుంటలకు మూడు గుంటలకు మేము ఇక్కడ నివసిస్తాను. చిన్న చిన్న గుడిసెలు వేసుకున్నాం. అవతల గొత్తోలు కానీ ఇవతల ఈ ఏరేటోళ్ళు కానీ వాళ్ళు పోలు నరుకున్నారు. వాళ్ళని ఏమంటేను ఈ గొత్తోళ్ళని ఏమంటేం లేదు. వాళ్ళు ఓట్ల కోసం వచ్చిందా దేనికోసం వచ్చిందా మాకు తెలియదు. మేము ఇక్కడ లోకలు, వాళ్ళు ఎక్కడ నుండి సర్దిగాటు నుండి వచ్చింది ఉంటాను. ఒక్కొక్కరు ముప్పై ఎకరాలు నలభై ఎకరాలు కొట్టుకున్నారు. ఈరోజు వాళ్ళ ట్రాక్టర్లు ఉన్నాయి. ఈరోజు మాకు నరుకుతాందుకు ఇక్కడ మేము ఇక్కడ మేము ఒక ఒక మనకు నరకలేదు. మేము ఎందుకు నరకడం లేదు? మేము ఏంటంటే మేము నివసిస్తాం, నరక తప్పు మేము చేయొద్దు అని మేము నరకుతాం. అసంటే అప్పుడు మారికి వచ్చి మాయే మా కూల కొడతాను. ఎందుకు కూల కొడతాను? మేము అవతల చూపెడతాను అంటాను. అవతల బోరింగ్లు ఇచ్చిండ్లు, బోరింగ్లు ఇచ్చిండ్లు, పాయింట్ ఏంది కరెంట్ లైన్లు ఇచ్చిండ్లు. ఆ ఎవరైనా ఇచ్చిండ్లు, మా ఎస్టీలకు ఎందుకు ఇవ్వకూడదు? సీతక్క మమ్మల్ని ఇదొక్కటి మమ్మల్ని గుర్తించి మాకు న్యాయం చేయండి.
కోయ నాయకపు రెండు విధాలుగా వచ్చి ఒక ఆడ ఒంటరిగా వేసుకొని ఒక జంగలి అంటే ప్లేన్ ఏరియాలనే ఇల్లు కట్టుకొని ఇక రెండు సంవత్సరం కూడా ఓపెన్ అవుతుంది. రెండు సంవత్సరాలు అయినా కానీ మా మీద దాడులు కొనసాగిస్తూనే ఉన్నారు. ఇప్పటికీ ఒక ఐదు ఆరు వంతులైనాయి. ఇప్పుడు మళ్ళీ వచ్చిండ్రు, ఇది ఏడో వంతు. ఇంకా కూడా మా మీద చర్చలు జరుపుతూనే ఉన్నారు. ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేసిన వాళ్ళకు మేము న్యాయం చేస్తాను, వాళ్ళు మాకు అన్యాయం చేస్తాను. రెండు వేల పదకొండు పన్నెండు సంవత్సరాల కాడికి వెళ్ళి కొత్త పోళ్ళు అన్నీ కొట్టుకొని గిరిజనేతలు వాళ్ళు పది ఎకరాలు పన్నెండు ఎకరాలు వాళ్ళకి అట్లుంటే మాకు ఒక అరెకరం కూడా మాకు గతి లేదు.
ఏ ఇక్కడికి వచ్చినా నేను,
మాకు ఉన్నది, మాకు మా నాయనలు సంపాదించిన భూమి ఉన్నది, కానీ మా నాయనలకు మేము ఇద్దరం కొడుకులం. మాకు ఒక గుంటే ఉన్నది. ఆ గుంటలో మేము ఇద్దరం పుత్తుల మేము ఇండ్లు ఏం వేసుకుంటాం.
ఏ ఇక్కడికి వచ్చిండ్రా బండి పోయినా బండి వేరే బండి వేరే బండి
ఇక ఒక ఇండ్లు ఆడే మా తమ్ముడే ఉంటాడు, నేనే ఉంటా. మాకు ఇల్లు స్థలం సరిపోకనే ఒక ఒక ప్లేన్ ఏరియాకి వచ్చి ఒక ఆడ నివసిస్తాను.
ఇక్కడికి వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఇప్పటికీ ఫారెస్ట్ అధికారులు, పోలీసులు ఒక ఐదారు సార్లు పీకేయడం జరిగింది. పీకుతుంటే మేము వేస్తున్నాము. ఇలా తీసేయంగా మాకు ఇప్పటికీ వచ్చేసి వన్ ఇయర్ అవుతుంది. ఇక మాకు కూడా ఓపిక నశించింది. ఈ రోజుతోటి మాకు అధికారుల సమక్షంలో ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంటు, ఫారెస్ట్ డిపార్ట్మెంటు, మా సంఘాలు కూడా వచ్చాయి ఇక్కడ. ఇది ఈ రోజు ఆటో ఇటో తేలాలని మేము ఫిక్స్ అయినాము. వాళ్ళు కూడా మేము ఫోర్స్ని దించుకుంటున్నామని చెప్తున్నారు. సరే, ఎంతమంది ఫోర్స్ వచ్చినా మేము కూడా తిరగబడదామని ఫిక్స్ అయిపోయినాము. వాళ్ళ మేమా మాకు దక్కాల ఈ రోజు ఏటో ఓకే మాకు తేలాలన్న ఉద్దేశంతో మేము ఉన్నాము. తిరగబడడానికి, ఫైట్ చేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. దేనికంటే దానికి ఇప్పుడు జేసీబీలో మేము కూడా తిరగబడ్డాము. వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ ఇంకా ఫోర్స్ని ఎక్కువ దించుకుంటాను అంటున్నారు వాళ్ళు. కానీ మేము దీని అయితే యుద్ధం అని అయితే ఆపేది లేదు. మాకు ఇంటి స్థలాలు దక్కాలి, మాకు ఏజెన్సీ కావాలి మాకు. దీని నిమిత్తం మేము ఎంతవరకైనా మేము.